అనకాపల్లి జిల్లా అనకాపల్లి లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆలయ పునర్నిర్మాణం శ్రీ అభయాంజనేయ స్వామి సేవా సమితి ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షులు దొడ్డి శ్రీనివాసరావు, పేలా తులసిరాం, కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, యువకుల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా ఆలయ ప్రధాన అర్చకులు రమేష్ కుమార్ శర్మ ఆధ్వర్యంలో, అలాగే వేద పండితులు శ్రీ ప్రతాప్ శర్మ గారు మరియు వారి శిష్య బృందం సమక్షంలో మహాసంప్రోక్షణ మరియు పునర్దర్శనం, ఆరంభ మహోత్సవము, ఆలయ శుద్ధి, బింబశుద్ధి, ద్రవ్యశుద్ధి, స్థల శుద్ధి కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. అలాగే గణపతి పూజ, పుణ్యాహవచానం, నవకలశ స్థాపన, మండపారాధనలు, హోమములు, మహాసంప్రోక్షణ, నవకలశ స్థాపనం, అభిషేకం, అనంతరం స్వామి విశేష అలంకరణ దర్శనములు, తీర్థప్రసాద గోష్ఠి మొదలగునవి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు మాట్లాడుతూ శ్రీ అభయాంజనేయ స్వామి సేవా సమితి ఆలయ పునర్నిర్మాణ కార్యక్రమంలో మాకు అన్ని విధాల సహాయ సహకారాలు ఇచ్చిన లక్ష్మీదేవిపేట గ్రామ పుర ప్రజలకు, భక్తులకు, విరాళ దాతలకు, ఆలయ అభివృద్ధి కొరకై చీటీ రూపంలో మాకు సహాయ సహకారాలు అందించిన చీటీ సభ్యులందరికీ పేరు పేరున మా కమిటీ తరపున హృదయపూర్వక కృతజ్ఞత, అభినందనం తెలియజేసుకుంటున్నామన్నారు. అలాగే ఈ ఆలయ దినదిన అభివృద్ధి చెందుతుందని, దానికి పూర్తి సహాయ సహకారాలు లక్ష్మీదేవిపేట ప్రజల నుండి అలాగే చుట్టుపక్కల ప్రాంత వాసుల నుంచి లభిస్తుందని తెలిపారు. మాకు ఆలయ పునర్నిర్మాణానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఆ అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులు అందరికీ ఎల్లవేళలా ఉండాలని మనసారా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అభయాంజనేయ స్వామి సేవా సమితి అధ్యక్షులు దొడ్డి జగ్గారావు, ఉపాధ్యక్షులు బూడిది నాగేశ్వరరావు, కార్యదర్శి ఆడారి రాజు, సహాయ కార్యదర్శి దొడ్డి శంకర్, కోశాధికారి దాడి సన్యాసరావు, కోరిబిల్లి రమేష్ మరియు కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఓం భవిష్యత్ చతురాననాయ నమః. ఓం కుమార బ్రహ్మచారిణే నమః. ఓం రత్నకుండల దీప్తిమతే నమః. ఓం గంధర్వ విద్యా తత్వజ్ఞాయ
గణపతిగం హవామహే కవిం
గణపతిమితి గణపతిం.
సాధనదో సీత సీత సాధనో
గురు
స్నానం
స్వాహ స్వాహ.
ఓం హ్రీం హరిమర్కరమర్కరాయ స్వాహ స్వాహ ఓం హ్రీం హరిమర్కరమర్కరాయ స్వాహ స్వాహ.
స్వాహ స్వాహ. ఈశ్వర వరద గోవింద ఉత్తమాంజోతి పూర్ణాహుతిః.
సింహాసనార్థం పుష్పం సమర్పయామి. పాదయోః అశ్వదమావహ మాదయస్వ స్వాహా కృతం వృషభవక్ష హవ్యం సముద్రాదోర్విర్మధు భాగోదారదు ఆంజనేయ స్వామినే నమో నమః. ఆజ్యేన స్నప ప్రసూతాస్నానం చర్వం హసః ఫలోదకస్నానం
విశ్వభాయః.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నమో భ్రమతే వర్షీయతే నమో వృద్ధాయ సంవృద్ధనేత నమో శరమయే నమః. నమో వృక్షేభ్యో హరిహేభ్యః పశూనాం పతయే నమః. అనుష్మదమావహ మాదయస్వస్వాహా కృతం వృషోం హవ్యం ఆజ్యేన స్నపయామి ఘృతం నిక్షే.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఆంజనేయాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం హనుమతే నమః.
జై శ్రీరామ్. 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 జై శ్రీరామ్.
ఓం సాగరోత్తారకాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం రామదూతాయ నమః. ఓం సుగ్రీవ సచివాయ నమః. ఓం ధీరాయ నమః. ఓం శూరాయ నమః. ఓం అక్షహస్తే నమః. ఓం కాంచనాభాయ నమః. ఓం పంచవక్త్రాయ నమః. ఓం శ్రీ అభయాంజనేయ స్వామినే నమః. ఓం ఆంజనేయాయ నమః. శ్రీ అభయాంజనేయ శ్రీ అభయాంజనేయ స్వామినే నమో నమః. ఆనందకర్పూరవందరస్య సుందర నీరాజనం దర్శయామి. నమస్కరోమి నమస్కారాన్ సమర్పయామి. రమారమణ గోవింద రామచంద్ర గోవింద.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
పేట గ్రామంలో విచ్చేసి ఉన్న అభయ ఆంజనేయ స్వామి వారి యొక్క అనంతమైన శక్తివంతుడైన ఆయన దర్శించుకుంటే అనంతమైన సౌభాగ్యం జరుగుతుంది, పుణ్యం జరుగుతుంది. అందువల్ల యావత్ ప్రజానీకం దర్శించవలసిందిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
ఓకే మేడం. జై శ్రీరామ్. ఈరోజు ఈ లక్ష్మీదేవిపేటలో వేచి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానం పునర్నిర్మాణానికి ధన రూపేణ సహాయ సహకారాలు అందించిన మన లక్ష్మీదేవిపేట గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున, అట్లాగే ఈ ధన సహాయానికి చీటి రూపేణ, ధన రూపేణ, వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించిన మన లక్ష్మీదేవి గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున మా దేవస్థానం తరపుని, మేము కమిటీ తరపుని మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ భక్తులు కూడా ఉదయం నుంచి కూడా స్వామివారికి విశేష పూజలు, అలంకరణ అన్ని జరిగింది. ఈ కార్యక్రమానికి అందరూ పాల్గొన్నారు. వాళ్ళ అందరికీ కూడా మా కమిటీ తరపున పేరు పేరున మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే ఇక పైన ఎవరైనా సరే ఈ స్వామివారికి ఏదైనా సహాయ సహకారాలు అందించాలనుకుంటే కమిటీ వారికి తెలియజేస్తారని కోరుకుంటున్నాం.
విశాఖపట్నం అనకాపల్లి జిల్లా లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి నేటికి 17 సంవత్సరాలు పూర్తి చేసుకుని 18 సంవత్సరాలు అడుగుపెట్టాం. ఈ ఆలయ చిన్న చిన్న మరమ్మతుల నిమిత్తం పునర్నిర్మాణం తలపెట్టాము. ఈ తలపెట్టిన దానికి లక్ష్మీదేవిపేట ప్రజలు, భక్తులు యావన్ మంది విశేషంగా ధన సహాయం చేశారు. వారికి మా కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదములు. ఆలయ శుద్ధి మరియు ఈరోజు స్వామివారికి ఉత్తర ద్వారం ప్రారంభించడం జరిగినది. ఈ ఉత్తర ద్వారం భాగ్యం కల్పించడం జరిగినది. జై శ్రీరామ్.
ఈరోజు చాలా శుభదినం. స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ చేసుకొని ఈ రోజుకి 17 సంవత్సరం అవుతుంది కదా, పూర్తి అయిపోయింది. కానీ మరమ్మతు చేసి మళ్ళీ పునర్దర్శనం, పునఃప్రతిష్ఠ కార్యక్రమం ఈరోజు సంకల్పం చేసాం. చాలా అక్షరతో కూడుకున్న వ్యవహారం. భక్తులందరూ సహకారంతో సుమారుగా 6 లక్షల ఖర్చుతో ఈ విగ్రహం మళ్ళీ కార్యక్రమాలని మొత్తం అన్ని మార్చి సుందరంగా తయారు చేసిన హనుమంతుడు ఆశీస్సులు అందరికీ ఉండాలని మేమంతా కోరుతూ భక్తులకి దర్శనార్థం కొంచెంసేపట్లో స్వామివారి అలంకరణ పూర్తి అయిపోయింది. దర్శన భాగ్యం కూడా అందరూ కలగజేస్తాం. ఇది విశాఖపట్నం జిల్లా అనకాపల్లి, విశాఖపట్నం అనకాపల్లి జిల్లా లక్ష్మీదేవిపేటలో వెలిసిన శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారి అద్భుత అలంకరణ ఈ రోజు మన పూజారి గారి వలబర్జుల రమేష్ గారు ఆధ్వర్యంలో, కమిటీ మెంబర్స్ ఆధ్వర్యంలో, గ్రామస్తుల సహకారంతో చాలా చక్కగా జరిగింది. ఈ కార్యక్రమానికి భక్తులందరూ కూడా స్వామివారి దర్శనం చేసుకొని మీ ఇంట సిరి సంపదలు ఆయుర ఆరోగ్యాలు ఉండాలనే సంకల్పంతో ప్రతి ఒక్కరు కూడా ప్రసాదం స్వీకరించండి. స్వామివారి ప్రసాదం తీర్థప్రసాదం స్వీకరించే ప్రతి ఒక్కరు కూడా స్వామి ఏ రోగాలు లేకుండా ఆరోగ్యంతో ఉండేలాగా స్వామి ఆశీస్సులు అందరికీ ఉంటాయి. జై శ్రీరామ్.
అనకాపల్లి జిల్లా లక్ష్మీదేవిపేట గ్రామంలో వెలిసినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయం పునర్నిర్మాణం గావించి ఈరోజు శాంతి హోమం మహా సంప్రోక్షణ జరిపి భక్తుల దర్శనార్థం కూడా నవరస పంచామృతాలతో కూడా ఈరోజు స్వామివారిని వాళ్ళ స్వహస్తాలతో వారే స్వయంగా విచ్చేసి స్వామివారికి అభిషేకం చేసుకున్నటువంటి దర్శన భాగ్యం కల్పించి ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా శాంతి హోమం కూడా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఆలయ ప్రధాన అర్చకులైనటువంటి శ్రీ వల్లభోజీ రమేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా మా కమిటీ సభ్యులందరూ సహాయ సహకారాలతో మరియు గ్రామ ప్రజల తాలూకా సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇంత అత్యంత వైభవంగా నిర్వహించారండి. స్వామివారిని ఈ పంచామృత అభిషేకాలు అయిన పిమ్మట స్వామివారిని విశేషంగా అలంకరించి భక్తుల దర్శనార్థం కూడా స్వామివారిని సెలవిచ్చి ఉన్నారు. కావున భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారిని దర్శనం చేసుకొని దర్శన భాగ్యం ప్రతి ఒక్కరికి కూడా కల్పించడం జరిగింది. కాబట్టి ఈ సదావకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకొని స్వామివారిని కరుణా కృపా కటాక్షం పొందుతారని మనవి చేసుకుంటున్నాం. జై శ్రీరామ్.